నూతన బోధనా పద్ధతులతో పాఠాలకే జీవం పోస్తున్నాడి ప్రభుత్వ ఉపాధ్యాయుడు. ప్రయోగాలకు పెద్దపీట వేస్తూ పాఠాలు అలవోకగా అర్థమయ్యేలా చెబుతున్నారు. సొంత ఖర్చులతో సైన్స్ ప్రయోగాలు చేస్తూ విద్యార్థుల్ని తీర్చిదిద్దుతున్నారు. 3 దశాబ్దాల ఉపాధ్యాయ వృత్తిలో శభాష్ అనిపించుకుని జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డు దక్కించుకున్నారు.
సర్కారీ బడిలో ప్రయోగ పాఠాలకు పెద్దపీట వేసిన ఈ ఉపాధ్యాయుని పేరు కీసర ప్రభాకర్ రెడ్డి. ఏజెన్సీలో పుట్టి 1996లో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఉద్యోగ జీవితం ప్రారంభించారు. 3 దశాబ్దాల టీచర్గా ఎక్కువ కాలం ఏజెన్సీలోనే పనిచేశారు. ప్రస్తుతం ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జీవశాస్త్ర ఉపాధ్యాయుడిగా విధులు నిర్వర్తిస్తున్నారు. తాను పనిచేసిన ప్రతి చోట ప్రత్యేక బోధనా పద్ధతులతో తనదైన ముద్ర వేశారు ప్రభాకర్ రెడ్డి. ప్రయోగాలంటే ప్రయోగశాలలకే పరిమితం కాకుండా క్షేత్రస్థాయి ప్రదర్శనలకు విద్యార్థులను తీసుకువెళ్లి అవగాహన కల్పిస్తున్నారు. డిజిటల్ బోధనా సామగ్రితో సులువుగా అర్థమయ్యేలా పాఠాలు చెబుతున్నారు.
నేను ఒక ఏజెన్సీ ప్రాంతంలో పుట్టి, ఏజెన్సీ ప్రాంతంలో పెరిగి, ఏజెన్సీ చదువుకొని ఇక్కడ దాకా వచ్చాను. నాకు కూడా ఒక గురువులు చెప్తేనే ఇక్కడ దాకా నేను రాగలిగాను. సో నా పిల్లలు కూడా ఇంకా మరింత స్థాయికి ఎదగాలని ఒక నేచర్తో నేను పట్టుదలతో సైన్స్ అంటేనే లెర్నింగ్ బై డూయింగ్, చేయడం ద్వారా నేర్చుకోవటం. That Telangana state government text books మొత్తం కూడా కృత్యాధార బోధనకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మనం తప్పనిసరిగా కృత్యాధార బోధన నేను మొదటి నుంచి అలవర్చుకున్నాను.
పాఠశాలలో ప్రయోగాలకు అవసరమయ్యే పరికరాల్ని సొంత డబ్బులతో ప్రభాకర్ రెడ్డి సమకూర్చుతున్నారు. క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్లడం, కనెక్ట్ టు నేచర్ నినాదంతో విద్యార్థుల్ని మెరికల్లా తయారు చేస్తున్నారు. స్వయంగా ప్రయోగ పరికరాలు, బోధనోపకరణాలు తయారు చేసి పాఠాలకు జీవం పోస్తున్నారు.
మన యొక్క బోధన వేరు, పిల్లలు వేరు అనుకుంటే ఎప్పుడూ పిల్లలు మన బోధన రీచ్ కాలేరు. గుండె నాలుగు గదులు ఉంటాయి, అది కొట్టుకుంటుంది, రక్త ప్రసరణ, వాల్వ్స్ పని విధానం ఇది ఉందనుకోండి, మనం బయట దాన్ని చూపించలేం. మనం ఎంత చెప్పినా కూడా అబ్స్ట్రాక్ట్ కాదు. అటువంటి వాటిలో నేను ఐసీటీని వినియోగిస్తాను.
బోధనలో ఆధునిక పద్ధతులు అవలంబిస్తున్న ప్రభాకర్ రెడ్డిని అనేక అవార్డులు వరించాయి. 2008లో జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికయ్యారు. 10 ఏళ్లకోసారి నిర్వహించే జనాభా గణనలో ఉత్తమ ఎన్యూమరేటర్గా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. 2016, 2018లో రాష్ట్ర స్థాయిలో మరోసారి ఉత్తమ ఉపాధ్యాయుడి అవార్డు దక్కించుకున్నారు. తాజాగా 2024 జాతీయ స్థాయిలో తెలంగాణ నుంచి ఎంపికైన ఇద్దరు ఉత్తమ ఉపాధ్యాయుల్లో ప్రభాకర్ రెడ్డి ఒకరుగా నిలిచారు. ప్రభాకర్ రెడ్డికి జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడి అవార్డు రావడం పట్ల పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
పిల్లలతో మమేకమైపోయి తను ఏమైనా నేర్పించాలనుకుంటే లెర్నింగ్ బై డూయింగ్ తరహాలో ప్రతిదీ పిల్లలతో చేయిస్తూ, అది ల్యాబ్ యాక్టివిటీ కావచ్చు, క్లాస్ రూమ్లో ఆ కాన్సెప్ట్ సంబంధించింది నేర్పించడానికి పిల్లోడు స్థాయికి ఎదిగి నేర్పించే ప్రయత్నం చేస్తారు. తల్లి చిన్నపిల్లలు ఎలా అయితే అంబడి తిప్పుకుంటుందో అట్లా విద్య నేర్పటానికి తన చుట్టూ ఉన్న పిల్లల్ని తిప్పుకొని నాలెడ్జ్ నేర్పించడంలో తన దిట్ట.
జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులుగా, అలాగే రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎదుగుతూ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా దినదిన ప్రవర్ధమానమై సార్ మంచి స్థాయికి వస్తున్నారు.
ఎప్పుడూ కూడా ఒక నిరంతర విద్యార్థిగా ఉన్నారు. పిల్లల్లో కలిసి ఉండేవాళ్ళు. ప్రతి ఎక్స్పెరిమెంట్ని బోర్డు మీద కాకుండా ఎక్కువసేపు ల్యాబ్లో పిల్లలతో చేయించడానికి ఇష్టపడేవాళ్ళు. సో అందుకే ఈరోజు సార్కి అవార్డు వచ్చిందని మేము నమ్ముతున్నాము.
మంచి వైఖరి, మంచి నడవడిక, మంచి మాట తీరు, మంచి క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తి. ముఖంపై ఎప్పుడూ చిరునవ్వే. పిల్లలతో చెప్పే విధానం కూడా పిల్లల్లో ఒకరిగా ఉంటూ పాఠం చెప్తారు సారు.
తేలికగా అర్థమయ్యేలా పాఠాలు చెబుతున్న ప్రభాకర్ రెడ్డి సారే తమకు స్ఫూర్తి అంటున్నారు విద్యార్థులు.
సార్ మైండ్లో ఉంది మాకు చెప్పేస్తారు. బయట సార్ లెసన్స్ టెక్స్ట్ బుక్ కంటే ల్యాబ్కే ఎక్కువ టైం ఇస్తారు అండ్ బయట కూడా టైం ఎక్కువ ఇస్తారు. చాలా బాగా చెప్తారు మాకు లెసన్స్ సార్.
ఎప్పుడు చూసినా ఎక్స్పెరిమెంట్స్ అనే ఎక్కువ, దానికే ఎక్కువ ఇస్తారు టైం. ఎక్స్పెరిమెంట్స్ మీదనే మాకు బాగా నాలెడ్జ్ వస్తుంది. సార్ని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. సార్ని మేము చాలా ఇన్స్పిరేషన్గా తీసుకున్నాం.
మాకు సార్ చాలా బాగా చెప్తారు. ల్యాబ్కి అండ్ ఎక్స్పెరిమెంట్స్కి చాలా టైం ఇస్తారు. చాలా బాగా చెప్తారు. సార్ నుంచి మేము ఇంకా ఇంకా చాలా అవార్డ్స్ కావాలని కోరుకుంటున్నాం.
సార్ దొరకడం మాకు చాలా అదృష్టం. ఎందుకంటే సార్ క్లాస్ అర్థం కాకపోయినా చాలా అర్థమయ్యేటట్టు చెప్తారు. ఎక్స్ట్రా క్లాస్ తీసుకొని అర్థమయ్యేటట్టు చెప్తారు.
ఓపెన్ విద్యా విధానంలో 4 పాఠ్యపుస్తకాల తయారీలోనూ ప్రభాకర్ రెడ్డికి భాగస్వామ్యం ఉంది. అంతేకాదు, టీశాట్, విద్య, నిపుణ, దూరదర్శన్ వంటి కార్యక్రమాల్లో దాదాపు 49 పాఠాలు బోధించారు. తెలంగాణ అకాడమీ ఆధ్వర్యంలో పలు పాఠ్యపుస్తకాల రూపకల్పనలో భాగస్వాములయ్యారు.